మేషరాశి ఫలాలు. జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీరు సంతోషం, ఆనందం పొందుతారు. మీరు విహారయాత్రకు వెళుతుంటే మీ సామాన్ల పట్ల జాగ్రత్త అవసరం. లేనిచో మీరు వాటిని పోగొట్టుకొనక తప్పదు. మరి ముఖ్యంగా మీ వాలెట్ను జాగ్రత్తగా భద్రపరుచుకొనవలెను. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. అసమతులంగా వాడే పరుషమైన మాటలు మీ చుట్టూరా ఉన్నవారిని అప్సెట్ చేస్తాయి. ప్రయాణం ప్లాన్లు ఏవైనా ఉంటే అవి వాయిదా పడతాయి. అది మీ పథకంలో ఆఖరు నిమిషంలో వచ్చిన మార్పుల వలన జరుగుతుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడిపోతారు. ఎవరికీ చెప్పకుండా ఇంట్లో చిన్న పార్టీని చేస్తారు. వృషభరాశి ఫలాలు. ఈరోజు మీకు మీ ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుగుదిద్దుకోవడానికి చాలిసినంత సమయముంది. మీరు ఇంతకు మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని పర్యవసానాలను అనుభవిస్తారు. దీనివలన మీకు డబ్బు అవసరమైనా మీ చేతికి అందదు. ప్రయాణ కార్యక్రమం తగినంత ముందుగా చేసుకున్నా కానీ మీ కుటుంబంలో ఒకరి ఆరోగ్య సమస్యల వలన వాయిదా పడుతుంది. సాయంత్రం వేళకి అనుకోని రొమాన్స్ వైపు మీ మనసు చూస్తుంది. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసొస్తుంది. మీ ప్రయాణంలో ఒక అందమైన బాటసారిని కలుసుకుంటారు. దీనివలన మీరు ప్రయాణంలో మంచి అనుభవాన్ని పొందుతారు. మిథున రాశి ఫలాలు. విహారయాత్రలు, సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి. ఈరోజు ఆదా చేయడం ప్రారంభించండి మరియు అధిక వ్యయాన్ని నివారించండి. సముద్రాల అవతలుండే బంధువు ఇచ్చే బహుమతితో మీకు చాలా సంతోషం కలుగుతుంది. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈరోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. మీ వైవాహిక జీవితమంతటిలోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతోంది. ఈరోజు మీరు మెట్రోలో ప్రయాణిస్తున్నప్పుడు మీరు ఒకరిని కలుసుకుంటారు. వారికి ఆకర్షితులవుతారు. కర్కాటక రాశి ఫలాలు. మీ స్నేహితునితో అపార్థం కొంత అవాంఛనీయ పరిస్థితిని తెస్తుంది. మీరు మాత్రం తీర్పు ఒక కొలిక్కి తెచ్చే ముందు బ్యాలెన్స్గా ఉండండి. ఈరోజు మూలధనం సంపాదించగలుగుతారు. మొండిబకాయిలు వసూలు చేస్తారు లేదా క్రొత్త ప్రాజెక్టుల నిధుల కోసం అడుగుతారు. మీ కుటుంబం వారు ఏమి చెప్పినా మీరు అంగీకరించకపోవచ్చు. కానీ మీరు మాత్రం వారి అనుభవాల నుండి చాలా నేర్చుకోవాలి. పనివత్తిడి వలన మానసిక శ్రమ మరియు తుఫాను వంటివి పెరుగుతాయి. రోజు రెండవ భాగంలో మీరు రిలాక్స్ అవుతారు. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకోండి. ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి.
సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు. ఈరోజు మీ జీవిత భాగస్వామి విషయమై వైవాహిక జీవితంలో మీరు క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవచ్చు. మీరు సాధారణం కంటే ఎక్కువ సమయం మీ కుటుంబంతో గడిపినట్టయితే ఎల్లప్పుడూ కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటుంది. కాబట్టి ఆ ఘర్షణ నుండి దూరంగా ఉండండి. సింహరాశి ఫలాలు. బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీరు విద్యార్థులైతే, మీరు విదేశాలలో చదువుకోవాలనుకునేవారైతే మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు మిమ్ములను నిరాశకు, బాధకు గురిచేస్తాయి. ఇంట్లో జరిగిన కొన్ని మార్పులు మిమ్మల్ని బాగా సెంటిమెంటల్గా చేస్తాయి. అయినా కానీ మీరు మీ భావనలను ఇతరులతో చక్కగా చెప్తారు. అది కూడా మీ మాటలను ఎక్కువ పట్టించుకునేవారికి. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్కుకి లేదా షాపింగ్ మాల్కి వెళతారు. ఈరోజు మీ వైవాహిక జీవితంలో అంతా ఆనందమే కనిపిస్తూ, తాండవిస్తూ మిమ్మల్ని ఆనందింపజేస్తూ ఉంటుంది. ప్రొద్దున్నే ఉదయించే సూర్యుడు మిమ్ములను రోజు మొత్తం ఉత్తేజంగా ఉంచుతాడు. కన్యారాశి ఫలాలు. ఆరోగ్యానికి జాగ్రత్త అవసరం. కొంతమందికి ప్రయాణం బాగా త్రిప్పట మాత్రమే కాక ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. కానీ ఆర్థికంగా కలిసి వచ్చేదే. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. మీరు ప్రేమించే మూడ్లో ఉంటారు. కనుక మీరు ఆ ప్రియమైన వ్యక్తికి నచ్చినట్లు ప్రత్యేకంగా ప్లాన్ జరిగేలా చూసుకోండి. శాస్త్రోక్తమైన కర్మలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాలితే జీవితం నిజంగా ఎక్సైటింగ్గా మారనుంది. ప్రేమ కంటే గొప్పదైన భావం ఇంకోటి లేదు. కావున మీరు మీ ప్రియమైన వారికి మీ మీద నమ్మకం పెరగడానికి, మీ ప్రేమ మరో మెట్టు ఎక్కడానికి చేరేలా చెప్పండి. మూడ్లో ఉంటారు. ఇతరులతో పంచుకోవడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు ముఖ్యమైన కొనుగోళ్లు చేయడానికి వీలు కల్పిస్తుంది. వయసు మీరిన ఒకరి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. ప్రేమ హద్దులకు అతీతం. దానికి పరిమితుల్లేవు. వీటిని మీరు గతంలోనూ విని ఉండవచ్చు. కానీ వాటిని ఈరోజు మీరు స్వయంగా అనుభూతి చెందనున్నారు. మీరు ఈరోజు మంచి నవలను కానీ మ్యాగజిన్ను కానీ చదువుతూ కాలం గడుపుతారు. మీ జీవిత భాగస్వామి తాలూకు అంతర్గత సౌందర్యం ఈరోజు ఉబికి బయటికొచ్చి మిమ్మల్ని అన్ని వైపుల నుంచి ముంచెత్తుతుంది. మీరు ఈరోజు సినిమా లేదా ఏదైనా వెబ్ సిరీస్ చూసిన తరువాత పర్వత ప్రాంతాలను సందర్శించాలనుకుంటారు. వృశ్చిక రాశి ఫలాలు. మీరు భావోద్వేగాలను అదుపు చేసుకోవలసి ఉంది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. ఎందుకంటే గ్రహచలనాల రీత్యా మీ ఆరోగ్యంలో పెద్ద కుదుపు వచ్చి మీరు మంచి ఆరోగ్యాన్ని అనుభవించే అవకాశం కోల్పోతారు.
ఎవరైతే అనవసరంగా ఖర్చులు చేస్తున్నారో వారు వారి ఖర్చులను నియంత్రించుకొని ఈ రోజు నుండి పొదుపును ప్రారంభించాలి. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు. ఈరోజు మీ విలువైన కానుకలు, బహుమతులు వంటివి ఏవీ పనిచేయక రొమాన్స్ సఫరవుతుంది. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే అవి పోవడం కానీ దొంగతనం కానీ జరగవచ్చు. ఈరోజు మీ జీవిత భాగస్వామి విషయమై వైవాహిక జీవితంలో మీరు క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవచ్చు. మీ ప్రియమైన వారితో కాండిల్ లైట్ డిన్నర్ చేయటం వలన మీరీ వారం ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుపుతారు. ధనుస్సు రాశి ఫలాలు. మీ బిడ్డ పర్ఫార్మెన్స్ మీకు చాలా ఆనందదాయకమవుతుంది. ఉమ్మడి వ్యాపారాలలోనూ ఊహల ఆధారితమైన పథకాలలోనూ పెట్టుబడి పెట్టకండి. ఇల్లు మారడం ఎంతో శుభకరం కాగలదు. రొమాన్స్ అనేది మీ ప్రియమైన వ్యక్తి డిమాండ్ వలన వెనుకకు నెట్టివేయబడుతుంది. వాదులాటకి దిగినప్పుడు పరుషమైన వ్యాఖ్యలు చేయకుండా జాగ్రత్త వహించండి. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో సమయం గడపలేనంతగా బిజీగా మారవచ్చు. ఎవరి సాన్నిహిత్యము లేకుండా మీరు ఈరోజుని ఆనందంగా గడుపుతారు. మకర రాశి ఫలాలు. మీ శక్తిని అనవసర, సాధ్యం కాని విషయాల గురించి ఆలోచించడంలో వ్యర్థం చేయకండి. దానికి బదులు ఏదైనా ఉపయోగపడే దిశలో సమయాన్ని వినియోగించండి. కమిషన్ల నుండి డివిడెండ్లు లేదా రాయల్టీల ద్వారా లబ్ధిని పొందుతారు. ప్రేమ, స్నేహం బంధం ఎదుగుతాయి. ప్రతిరోజు ప్రేమలో పడడం అనే స్వభావాన్ని మార్చుకోండి. రోజులు మరింత మంచిగా ఉండటానికి మీరు మీ కొరకు బిజీ సమయంలో సమయాన్ని కేటాయించుకుని బయటికి వెళ్ళటం నేర్చుకోండి. ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కానీ తప్పేమీ జరగడం లేదని రోజు చివరికల్లా మీరే తెలుసుకుంటారు. చల్లని నీరు త్రాగటం వలన మీరు అనారోగ్యానికి గురవుతారు. కుంభరాశి ఫలాలు. మీరు డబ్బుని ఇతర దేశాలలో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్ముడుపోతాయి. దీనివలన మీకు మంచి లాభాలుంటాయి. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. మీ కళ్ళు చాలా ప్రకాశిస్తాయి. మీ లవర్ రాత్రులను అవే మెరిపిస్తాయి. ఈరోజు విద్యార్థులు వారి పనులను రేపటికి వాయిదా వేయటం మంచిది కాదు. ఈరోజు వాటిని పూర్తి చేయాలి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ వైవాహిక జీవితంతాలకు అత్యుత్తమమైన రోజును ఈరోజు మీరు అనుభూతి చెందనున్నారు. ఈరోజు మీ ప్రియమైన వారే మీ ఆనందానికి, సంతోషానికి ముఖ్య కారణమని గ్రహిస్తారు. మీనరాశి ఫలాలు. ఎవరైనా మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారు. కానీ కోపాలేవి మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. ఈ అనవసర ఆందోళనలు మరియు బెంగలు మీ శరీరంపై డిప్రెషన్ వంటి ఒత్తిడులు మరియు చర్మ సంబంధ సమస్యల వంటి వాటికి దారితీసి ఇబ్బంది పెడతాయి.
క్రొత్త పథకాలను, వెంచర్లను ప్రారంభించడానికి మంచి రోజు. ఒక చుట్టాన్ని చూడడానికి వెళ్లిన చిన్న ట్రిప్ మీ బిజీ ప్రణాళిక నుండి చక్కని విశ్రాంతిని, సౌకర్యాన్ని కలిగించి రిలాక్స్ చేస్తుంది. ప్రేమలో మీకిది చాలా అదృష్టం తెచ్చిపెట్టే రోజు. మీరు చిరకాలంగా ఎదురుచూస్తున్న ఫాంటసీలను నిజం చేయడం ద్వారా మీ భాగస్వామి మిమ్మల్ని ఎంతగానో ఆశ్చర్యానందాలకు లోను చేస్తారు. ఈ రాశికి చెందినవారు వారి ఖాళీ సమయంలో ఈరోజు కొన్ని సృజనాత్మక పనులకు శ్రీకారం చుడతారు. అసలు బంధుత్వాలనే వదులుకుందామనేటంత తగాదాలు తరచూ అవుతుంటాయి. ఏమైనా అంత సులువుగా ఆ పని చెయ్యలేరు. చల్లని నీరు త్రాగటం వలన మీరు అనారోగ్యానికి గురవుతారు.